మన జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనం ఎన్నో పరిస్థితులను, కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. ఏంటో ఈ జీవితం, ఈ జీవితంలో అన్నీ ఇలానే జరుగుతూ ఉన్నాయి అని అనిపిస్తుంది. ఒక్కోసారి ఏంటో అన్నీ ఇలా కలిసొస్తున్నాయి, ఏంటో ఈ మధ్య నా టైం భలే కలిసొస్తుంది అని కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయానికి కూడా ఏదో ఒక అర్థం ఉంటుంది. అది ఏదో ఒక దానితో ముడిపడే ఉంటుంది. మన జీవితంలో ఏదో జరిగింది అంటే ఖచ్చితంగా దాని వెనక వేరే కారణం ఉంటుంది. అది మనకి అప్పుడు అర్థం కాకపోవచ్చు. కానీ కొద్ది కొద్దిగా కాలం గడుస్తున్న కొద్దీ మనకి దాని అర్థం ఏంటి అనేది తెలుస్తూ ఉంటుంది. అసలు మన జీవితంలో ఎందుకు ఇలా జరిగిందో అర్థం అవుతూ ఉంటుంది. ఒకసారి డాక్టర్ బ్రెయిన్ అనే సైకాలజిస్ట్ దగ్గరికి క్యాథలిన్ అనే లేడీ వచ్చింది. ఎంతో ఆందోళనగా, భయంగా, కంగారుగా అనిపిస్తున్నట్టుగా ఉందని డాక్టర్కి చెప్పింది. కానీ ఆమెకు ఎంత ట్రీట్మెంట్ చేసినా ఆమె ఆ ట్రీట్మెంట్కు రెస్పాండ్ అవటం లేదు. అసలు ఏమైందో అని తెలుసుకోవడానికి డాక్టర్ ఎన్నో ప్రయోగాలు చేశారు. ఆమెపై ఎన్నో రకాల పరీక్షలు, పరిశోధనలు జరిపారు. కేవలం డాక్టర్ బ్రెయిన్ మాత్రమే కాకుండా అతని స్నేహితులు, మరికొంతమంది డాక్టర్లు కూడా ఆమె పైన ఎన్నో రకాల పరీక్షలు, ఎన్నో రకాల ప్రయోగాలు, ప్రయత్నాలను చేశారు. ఎంత చేసినా కానీ ఆమెకు పానిక్ అటాక్ ఫోబియా అనేవి అస్సలు తగ్గడం లేదు. ఏం చేయాలో డాక్టర్స్కి అర్థం కావటం లేదు. ఇక అప్పుడు వాళ్ళు ఒక పద్ధతిని నేర్చుకున్నారు. అదే హిప్నోథెరపీ. కొన్ని నెలలు హిప్నోథెరపీ చేసిన తర్వాత క్యాథలిన్ రికవరీ అయినట్టు కనిపించింది. అప్పటి వరకు ఆమె ఫేస్ చేస్తున్నటువంటి అన్ని ప్రాబ్లమ్స్ కూడా మాయమైపోయాయి. అందరిలాగానే తను కూడా సాధారణ జీవితం గడపడం మొదలుపెట్టింది. క్యాథలిన్ కలవడానికి ముందు డాక్టర్ బ్రెయిన్ సైన్స్ను నమ్మేవారు. పూర్వజన్మలు ఇంకా పునర్జన్మలు ఇలాంటివి ఉంటాయని అసలు ఎప్పుడు కూడా నమ్మలేదు. కానీ క్యాథలిన్ ట్రీట్ చేసిన తర్వాత డాక్టర్ బ్రెయిన్ ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి. క్యాథలిన్ని ట్రీట్ చేసిన తర్వాత డాక్టర్ తెలుసుకున్న కొన్ని విషయాలు సైంటిఫిక్గా ప్రూవ్ చేయలేకపోయారు. మన హ్యూమన్ బ్రెయిన్కి అర్థం కాని విషయాలు చాలా ఉన్నాయి. మన హిందూ ధర్మంలో కూడా పూర్వజన్మల గురించి, పునర్జన్మల గురించి ఎన్నో రకాల విషయాలు ఉన్నాయి. మన దేశంలో వీటి మీద ఎన్నో పరిశోధనలు చేసుకోవడానికి కావలసినన్ని థీరీలు, సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కానీ ఇతర దేశాల్లో ఎక్కువగా ఎవరూ పట్టించుకోరు, ఎవరూ నమ్మరు కూడా. ఎక్కడికో వెళ్ళి ఎవరో లైఫ్ని మనం చూడాల్సిన అవసరం మనకు లేదు. ఒక్కసారి అసలు మన జీవితంలో ఏం జరుగుతుంది, ఏవేవి మన కంట్రోల్లో ఉన్నాయి, ఎన్ని విషయాలు అసలు మన కంట్రోల్లో లేకుండా జరుగుతున్నాయి అన్నది ఆలోచించండి.
ఒక్కసారి మన జీవితంలో జరిగే విషయాలు మనల్ని ఎంతో ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఇవన్నీ అసలు ఎలా జరుగుతున్నాయి అని ఆలోచిస్తే ఎన్నో ప్రశ్నలు మన మనస్సులోకి వస్తాయి. మన కంటికి కనబడని శక్తి ఏదో మనల్ని నడిపిస్తుంది అని మనకి అర్థమవుతుంది. ఒక్కోసారి మనకి జరగాల్సిన ప్రమాదాలనేవి త్రుటిలో తప్పిపోవడం, పిల్లలు పుట్టడం లేదని ఎవరైనా అంటే మీకు ఏదైనా దోషం ఉందేమో అని, నాగదోషాలు ఏమైనా ఉన్నాయేమో, వాటికి మీరు పరిహారాలు పూజలు చేయటం వలన మీకు పిల్లలు పుడతారు అని చెప్తూ ఉంటారు. కానీ ఆశ్చర్యకరంగా ఎంతో మందికి అలా పూజలు చేసిన తర్వాత వారికి పిల్లలు పుట్టారని చెప్పడాన్ని కూడా మనం ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం. ఇది మన చుట్టూ జరిగేటటువంటి ప్రపంచంలో సాధారణంగా మనం ఎదుర్కొనేటటువంటి సంఘటనలు. నిజంగానే ఇవన్నీ జరుగుతున్నాయా? అసలు హిప్నోటిజం అంటే ఏంటి? వీటి వల్ల మనం మన పూర్వజన్మల గురించి తెలుసుకోవచ్చా? అసలు ఈ హిప్నోటిజం మన మీద ఎలా పనిచేస్తుంది? దీనివల్ల మన సమస్యలు ఏమైనా పరిష్కరించబడతాయా అని ఎన్నో విషయాలకు మనం ఇప్పుడు సమాధానాన్ని తెలుసుకుందాం. హిప్నోటిజం ఇతరులను మైమర్చిపోయేలా చేయటం, మంత్రముగ్ధులను చేయడం, మనలో మనకే తెలియకుండా దాగి ఉన్న విషయాలను బయటకు తీయడం. ఇదంతా దేనితో సాధ్యమవుతుంది అంటే హిప్నోటిజం ద్వారానే. ఎదుటివారు తమ మాట వినాలని, తమ చెప్పు చేతల్లో ఉండాలని చాలామంది కోరుకుంటారు. కానీ ఏ ఇద్దరి వ్యక్తిత్వాలు కూడా ఒకేలా ఉండవు కదా. అటువంటప్పుడు మనం చెప్పినట్లు వారు ఎలా నడుచుకుంటారు అని అనుకుంటున్నారా? అయితే ఎదుటివారిని మనం చెప్పిన మాట వినేలా చేయటం ఎలా అనే విషయంపై ఆచార్య చాణక్యుడు కొన్ని రహస్యాలను చెప్పారు. వాటిని పాటించడం ద్వారా వారు మనం చెప్పినట్టే వింటారు. ఇలా చేయడం ద్వారా స్త్రీ పురుష భేదం లేకుండా ఎదుటివారు మనం చెప్పింది వింటారు అని చాణక్యుడు తెలియచేశారు. సాధారణంగా ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. కొందరికేమో బాగా ధనవంతులు కావాలని ఆశ, మరికొందరెప్పుడూ కోపంగా ఉంటే ఇంకొందరు మూర్ఖంగా మొండిగా ఉంటారు, మరికొందరు తెలివైన వారు ఉంటారు. ఇలాంటి వారందరినీ హిప్నోటైజ్ చేయవచ్చని ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతి ద్వారా తెలియచేశారు. ఆశాపరుణ్ణి సొమ్మిచ్చి మన మాట వినేలా చేసుకోవచ్చు. కోపంగా ఉండేవారితో ప్రశాంతంగా గౌరవంగా మాట్లాడి కోపం తగ్గించుకోమని చెప్పడం ద్వారా వారు మన మాట వింటారు. ఇక మూర్ఖులను కంట్రోల్ చేయడానికి వారు చెప్పింది వింటే సరిపోతుంది. పొగడ్తల ద్వారా వారిని ఇంప్రెస్ చేయొచ్చు. ఇలాంటి వారు ఎక్కువగా పొగడ్తలను కోరుకుంటారు కనుక పొగడటం ద్వారా వారు మనం చెప్పింది వినేలా చేసుకోవచ్చు. ఇక తెలివైన వ్యక్తులు మన మాట వినాలంటే వారితో ఎప్పుడూ నిజాలే చెప్పాలి. అబద్ధాలు చెప్తే వారు మనల్ని దూరం పెట్టే ప్రమాదం ఉంది. ఓ వ్యక్తి మాటలు, ప్రవర్తన ద్వారా అతను ఎలాంటి వాడో తెలుసుకోవచ్చని చాణక్యుడు చెప్పాడు. అత్యాసపరులు, స్వార్థపరులకు దూరంగా ఉండాలని చాణక్యుడు సూచించారు. మరి ఈనాటి హిప్నోటిజానికి మూలమేంటో తెలుసా? పద్దెనిమిదవ శతాబ్దం నాటి మెస్మరైజేషన్.
తన అంతరాత్మకు అనంతమైన శక్తి ఉందని, ఆ సైకిక్ పవర్తో వ్యాధులని నయం చేస్తానని జనాన్ని నమ్మించిన ఓ వ్యక్తి లీలలే ఈ మెస్మరైజేషన్. అతను తెలియక చేసిన చివరికి అదంతా సైన్స్ అనే తేలడం రెండు కొత్త ఆవిష్కరణలకు మార్గం చూపడం విశేషం. అది పదిహేడు వందల డెబ్బై ఐదవ సంవత్సరం. ఆధునిక వైద్యం అందుబాటులో లేని కాలం. అనారోగ్యానికి గురైన వారి రక్తాన్ని జలగలతో పీల్చడం, రోగం తగ్గుతుందని అంటూ గాయాల నుండి రక్తం మరింతగా కారిపోయేలా చేయడం లాంటివి జరుగుతున్న కాలం. శాస్త్రవేత్తలకు కొత్త ఆవిష్కరణలు చేస్తే భయంతో తిరస్కరిస్తున్న కాలం. మంత్రతంత్రాలను, భూత వైద్యాలను విపరీతమైన ప్రగాఢంతో నమ్మే ఆ సమయంలో ఓ వ్యక్తి తెరపైకి వచ్చాడు. ఏ రోగాన్నైనా తగ్గించగలను అంటూ జనాన్ని ఆకర్షించాడు. అతనే ఫ్రెంచ్ ఆంటోన్ మెస్మర్. ఆయన పేరులోనే మెస్మర్ నుండి మెస్మరైజేషన్ అనే పదం పుట్టింది. యానిమల్ మ్యాగ్నెటిజం పేరుతో ఆస్ట్రియాకు చెందిన మెస్మర్ జనాన్ని మాయ చేయడానికి తనదైన ఒక సిద్ధాంతాన్ని ప్రచారం చేశాడు. దానికి యానిమల్ మ్యాగ్నెటిజం అని పేరు పెట్టాడు. భూమితో పాటు సూర్యచంద్రులు, ఇతర గ్రహాలు, అయస్కాంత గురుత్వాకర్షణ శక్తులు మనుషుల శరీరంపై ప్రభావం చూపిస్తాయని అన్నాడు. మన శరీరం ఒక శక్తివంతమైన అయస్కాంతమని, అందులో జీవశక్తి మ్యాగ్నెటిక్ ఫ్లూయిడ్ అని చెప్పాడు. వీటి పనితీరును గ్రహాల శక్తులు దెబ్బతీయటం వల్లే ఏవేవో రోగాలు వస్తాయని ప్రకటించాడు. తనకున్న సైకిక్ శక్తులను ఉపయోగించి కేవలం తన చేతులతో ఏ రోగాన్నైనా తగ్గిస్తానని ప్రచారం చేశాడు. ఈ మాటలు జనంపై విపరీతంగా ప్రభావం చూపాయి. ఆయనకు విపరీతంగా ఫాలోయింగ్ పెరిగిపోయింది. సాధారణమైన ప్రజలు మాత్రమే కాదు, ఫ్రాన్స్ మహారాణి అయిన మేరీ ఆంటోనీ కూడా మెస్మర్ వైద్య మాయలో పడ్డారు. ట్రాన్స్లోకి తీసుకెళ్లి శారీరక, మానసిక సమస్యలతో బాధపడేవారు చాలామంది మెస్మర్ ప్రచారాన్ని నమ్మి చికిత్స కోసం వచ్చేవారు. గ్రహాలు, శక్తులు, యానిమల్ మ్యాగ్నెటిజం వంటి అంశాలు మానసిక సమస్యలు ఉన్న వారిని ఆకర్షించాయి. మానసిక ఒత్తిడులు, ఆందోళన, డిప్రెషన్ ఇలా ఏదో ఒక విషయంగా తీవ్రంగా భయపడటం వంటి ఇబ్బందులు ఉన్నవారు పెద్ద సంఖ్యలో వచ్చేవారు. మెస్మర్ వారిలో కొందరికి ఒంటరిగాను, మరికొందరికి గ్రూపులుగా రోగాలు నయం చేసే ప్రక్రియలు నిర్వహించేవాడు. పెద్ద బాత్ టబ్లో నీళ్లు నింపిపెట్టి అవి అయస్కాంత నీళ్లుగా చెప్తూ వాటిలో కూర్చోబెట్టేవాడు. తన చేతులను వారి ముందు తిప్పుతూ ఏదో శక్తులను ప్రయోగిస్తున్నట్టుగా చేసేవాడు. ఆ సమయంలో పేషెంట్లు మైమరుపులోకి వెళ్లేవారు. తిరిగి లేవగానే తమలో ఏదో కొత్త ఉత్తేజం వచ్చినట్టు, ఏదో ఒక కొత్త శక్తితో తమ శరీరం నిండినట్టుగా ఉందని ఉత్సాహపడేవారు. నమ్మకమే చికిత్స అని తేలింది. అప్పుడే ఓవైపు మెస్మర్కు జనంలో విపరీతమైన ఆదరణ పెరగటం, మరోవైపు ఆయన చికిత్సా విధానాన్ని శాస్త్రవేత్తలు తప్పుపట్టడంతో అప్పుడు ఫ్రాన్స్ ప్రభుత్వం రంగంలోకి దిగింది. మెస్మర్ వైద్య ప్రక్రియలు బాధితులపై విచారణ చేయించాలని నిర్ణయించింది.
పదిహేడు వందల ఎనభై నాలుగులో ప్రఖ్యాత శాస్త్రవేత్త, రాజకీయ నేత అయినటువంటి బెంజమిన్ ఫ్రాంక్లిన్ నేతృత్వంలోని శాస్త్రవేత్తల బృందానికి బాధ్యత అప్పగించింది. శాస్త్రవేత్తలు యానిమల్ మ్యాగ్నెటిజం అంతా ఉత్త కల్పనే అని తేల్చేశారు. ఇక్కడ మనం ఆశ్చర్యపడవలసిన విషయం ఏంటంటే, మెస్మర్ దగ్గరకు వెళ్లిన వారిలో చాలా మందికి వ్యాధులు తగ్గుముఖం పడుతూ ఉండేవి. ముఖ్యంగా మానసిక సమస్యల నుండి బయటపడేవారు. మరి ఇది ఎలా సాధ్యమైంది అన్న దానిపై శాస్త్రవేత్తలు గట్టిగా పరిశోధనలు చేశారు. అప్పుడే ఆ సమయంలోనే ఓ అద్భుతమైన విషయాన్ని కనిపెట్టారు. అదే ప్లాసిబో ఎఫెక్ట్. ఏమిటి ఈ ప్లాసిబో ఎఫెక్ట్ అనే విషయానికి వస్తే, ఏదైనా రోగం, మానసిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఏదైనా మందు లేదా చికిత్స నయం అవుతుందని పూర్తి విశ్వాసం కలిగించగలిగితే వారిలో ఆ సమస్య తగ్గుముఖం పడుతుంది. నిజానికి వారికి ఎలాంటి మందు ఇవ్వకున్నా, ఎలాంటి చికిత్స చేయకున్నా సరే ఉత్తుత్త మందులు చికిత్సతోనే కొంతవరకు కోలుకుంటారు. బాధితులు తమకు నయం అయిపోయిందన్న నమ్మకంతో ఆందోళనలు వదిలేసి ఉత్సాహంగా ఉండటమే దీనికి కారణమని శాస్త్రవేత్తలు తేల్చారు. దీనినే ప్లాసిబో ఎఫెక్ట్ అని పిలుస్తారు. కొందరు వైద్యుల దగ్గరికి వెళ్తే తమకు త్వరగా వ్యాధులు తగ్గిపోతాయని జనం నమ్ముతూ ఉంటారు. నిజానికి అందరు వైద్యులు ఇచ్చేది దాదాపు ఒకే రకమైన మందు, చికిత్సలైనా కూడా వారి దగ్గరకు వెళ్లిన వారు త్వరగా కోలుకుంటారు. దీనికి ప్లాసిబో ఎఫెక్టే కారణమని చెప్పొచ్చు. హిప్నోటిజానికి బీజం పడింది అప్పుడే. అందుకే ఆయన పేరుతో మెస్మరిజం అనే పదం పుట్టింది. మెస్మర్ విధానాలు కల్పితమే అయినా అందులో నిగూఢ సైన్స్ సంగతులు బయటికి వచ్చాయి. ప్లాసిబో ఎఫెక్ట్ను గుర్తించడానికి హిప్నోటిజం పుట్టుటకు కారణమయ్యాయి. పద్దెనిమిది వందల నలభై ఒకటిలో ప్రఖ్యాత స్కాటిష్ వైద్యుడు జేమ్స్ బ్రైట్ హిప్నోటిజం ప్రక్రియను ప్రతిపాదించారు. మెస్మర్ యానిమల్ మ్యాగ్నెటిజం సిద్ధాంతాన్ని ప్రస్తావిస్తూ మనుషుల్లో నమ్మకం కలిగించడం, వారిని ట్రాన్స్లోకి తీసుకెళ్లి మానసిక సమస్యలను చికిత్స చేయడం అటువంటి హిప్నోటిజం ద్వారా సాధ్యమని ఆయన తెలియజేశారు. మనల్ని మనం హిప్నోటైజ్ చేసుకోవడం వలన కూడా మానసిక శారీరక శక్తులను పెంపొందించుకోవచ్చని పరిశోధనలో నిర్ధారించడం జరిగింది. ఇప్పుడు మనం చేస్తున్న ఎఫర్మేషన్స్, విజువలైజేషన్స్ అనేవి కూడా వీటిలో ఒక భాగమనే చెప్పుకోవచ్చు. చివరిగా ఒక్క మాట, మనలో నమ్మకం అనేది ఎంత బలంగా ఉంటే అంత శక్తివంతులుగా మనం మన విజయాన్ని సాధించుకోగలుగుతాం.